So hello friends, welcome to my channel. ఈ వీడియోలో వచ్చేసి మనం కంప్లీట్గా dscకి సంబంధించి ఈ ట్రైనింగ్ గురించి, అదేవిధంగా వాటి గురించి అయితే కంప్లీట్గా ఈ వీడియోలో డిస్కస్ చేసుకుందాం. సో వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి గైస్. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చి తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, వీడియోని తప్పకుండా హైప్ అయితే చేయండి. సో ఇక్కడ చూసుకుంటే కనుక కొత్త టీచర్లకు మూడు నుంచి శిక్షణ, అంటే ఎల్లుండి నుంచి అయితే అక్టో దీనికి సంబంధించి అక్టోబర్ మూడు నుంచి టీచర్లందరికీ అయితే శిక్షణ అయితే ఇవ్వబడుతుంది. ఒక వారానికి కుదింపు, అంటే మూడు నుంచి పదవ తారీఖు వరకు అయితే, ఆ తర్వాతే కౌన్సిలింగ్ అని చెప్పేసి హాజరైన వాళ్ళకే ప్రెస్మెంట్ సారీ ప్లేస్మెంట్ ఆర్డర్లు కమిషనర్ ఆదేశాలు అని చెప్పేసి ఏర్పాట్లలో సమగ్ర శిక్ష అధికారులు. సో dsc రెండు వేల ఇరవై ఐదు ద్వారా ఎంపికైన కొత్త టీచర్లకు ఈ నెల మూడవ తేదీ నుంచి శిక్షణ ఇవ్వనున్నారు. నియామక పత్రాలు అందజేసే సమయంలో అక్టోబర్ మూడు నుంచి పదమూడవ తేదీ వరకు శిక్షణ ఉంటుందని విద్యాశాఖ కమిషనర్ షెడ్యూల్ ప్రకటించిన విషయం అయితే విదితమే. ముందే కౌన్సిలింగ్ నిర్వహించి ప్లేస్మెంట్ ఇచ్చి నాలుగు నుంచి పదమూడు వరకు శిక్షణ ఉంటుందని మళ్ళీ చర్చ సాగించి దీనిపై కమిషనర్ విజయరామరాజు తాజాగా క్లారిటీ ఇచ్చారు. ఈ నెల మూడు నుంచి పదవ తేదీ వరకు శిక్షణ ఉంటుందని, అందుకు అవసరమైన ఏర్పాట్లు చేపట్టాలని ఆదేశించారు. ఈ లెక్కన కొత్త టీచర్లకు వారం పాటు శిక్షణ అయితే ఉంటుందని చెప్పేసి స్పష్టమైంది. శిక్షణకు హాజరయ్యే కొత్త టీచర్లు డ్రెస్ కోడ్ తప్పనిసరిగా పాటించి పాల్గొనాలని ఆదేశాలు అయితే జారీ చేశారు. మీరు దానికి సంబంధించి ఈ వారం రోజులకు సంబంధించి మీరు డ్రెస్సెస్ కానీ మీ నిత్యావసర వస్తువులు ఏవైతే ఉంటాయో అవైతే తీసుకెళ్ళండి, తప్పకుండా షూస్ అయితే తీసుకెళ్ళండి. అండ్ అదేవిధంగా అక్కడ కూడా సిక్స్ టు నైన్ వరకు అయితే మార్నింగ్ సిక్స్ టు నైన్ వరకు షెడ్యూల్ అనేది ఉంటుంది. సో షెడ్యూల్ ప్రకారంగా అయితే అక్కడ అన్ని కూడా ప్రోగ్రామ్స్ అయితే కండక్ట్ చేస్తారు. అండ్ అదేవిధంగా దానికి సంబంధించి వ్యాయామం ఉంటుంది. అండ్ నైట్ ఈవినింగ్ టైంలో కల్చరల్ యాక్టివిటీస్ కూడా అయితే అక్కడ నిర్వహిస్తారు. సో వన్స్ ఒకరోజు మీకు కంప్లీట్గా అన్నీ కూడా అర్థమైపోతాయి. ఇక్కడ చూసుకుంటే కనుక పదకొండు పన్నెండు తేదీలో పాఠశాలలో ప్లేస్మెంట్ కేటాయించడానికి కౌన్సిలింగ్ నిర్వహించనున్నారు. పదమూడవ తేదీన కొత్త కొత్త టీచర్లు కేటాయించిన పాఠశాలలో జాయిన్ కానున్నారు. చివరకు హాజరై హాజరైన సారీ శిక్షణకు హాజరైన టీచర్లకి కౌన్సిలింగ్ ప్లేస్మెంట్లు ఇస్తామని కమిషనర్ మెలిక పెట్టినట్లుగా విద్యాశాఖ వర్గాల ద్వారా తెలుస్తుంది. సో ఎవరైతే ట్రైనింగ్కి వెళ్తారో వారికి మాత్రమే ఇక్కడ ప్లేస్మెంట్ అనేది ఇవ్వడం అయితే జరుగుతుంది. అండ్ అదేవిధంగా ఇంకొకటి చూసుకుంటే కనుక శిక్షణ తరగతులు ఏర్పాటు చేస్తామని చెప్పేసి చెప్పారు. అక్కడ హాజరైన తర్వాతే ప్లేస్మెంట్ ఆర్డర్లు ఇవ్వాలని కమిషనర్ ఆదేశాలు జారీ చేశారు. దీంతో కొత్త టీచర్లు ఉక్కిరి బిక్కిరి అవుతున్నారు. సో ఎలాంటి డౌట్ లేకుండా తప్పకుండా అయితే అందరూ వెళ్ళండి. సో అక్కడ ఏముండదు. సో ట్రైనింగ్ అనేది ప్రొవైడ్ చేస్తారు, తప్పకుండా వెళ్ళాల్సిందే. వెళ్ళిన వారికి మాత్రమే అపాయింట్మెంట్ లెటర్స్ ఇస్తామని చెప్పేసి ఇక్కడ చెప్పడమే జరిగింది. సమగ్ర శిక్ష అధికారులు తర్జన భర్జన అని చెప్పేసి. సో ఏంటంటే ఆల్రెడీ అందరికీ కూడా వెన్యూ అయితే అర్థమైపోయింది కాబట్టి తప్పకుండా మీరైతే వెళ్ళండి. అండ్ మీతో పాటుగా మీ నిత్యావసర వస్తువులు కూడా అయితే క్యారీ అయితే చేసుకుంటే చాలా బెటర్. తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని అయితే గుర్తుపెట్టుకోండి. కొందరికి ఏంటంటే శాలరీస్ అనేవి ఎప్పుడు వస్తాయని చెప్పేసి డౌట్ అయితే ఉంటుంది కదా. సో దానిపైన కూడా మనమైతే ఒక స్పెసిఫిక్ వీడియో అయితే చేద్దాం. ఎవరికైనా డౌట్ ఉంటే తప్పకుండా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి, ఓకేనా. ఇదండి కంప్లీట్గా వీడియో అయితే. సో వీడియో అయితే తప్పకుండా లైక్ చేసి హైప్ చేయండి. మన ఛానల్ కొత్తగా వచ్చి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thanks for watching. అందరికీ బాయ్.